నర్సీపట్నంలో రియల్ ఎస్టేట్ పేరుతో మోసం, లబోదిబో అంటున్న బాధితుడు. సెటిల్మెంట్ చేస్తానంటూ రంగంలోకి దిగిన వైసీపీ నాయకుడు, మున్సిపల్ వైస్ చైర్మన్. నర్సీపట్నంలో బీసీ కాలనీలో నివసిస్తున్న ఎర్ర తాతారావు రియల్ ఎస్టేట్ మోసానికి గురయ్యాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తానని, ఇప్పటికే పొలాలు ఇల్లు కొన్నామని నమ్మబలికి పైల రాజుబాబు, మల్లవరస సురేష్ బాబులు మాయమాటలు చెప్పి సుమారు పదహారు లక్షల రూపాయలు తాతారావు వద్ద నుండి తీసుకున్నారు. వాళ్ళు డబ్బులు తిరిగి ఇవ్వకుండా సంవత్సరాలు గడవడంతో తాతారావు పోలీస్ కేసు పెడతానని వారిని హెచ్చరించాడు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నాయకుడు, మున్సిపల్ వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ రంగంలోకి దిగాడు. తాతారావును పిలిచి వారి చేత డబ్బు ఇప్పిస్తానని భరోసా ఇచ్చి ఉన్న కాగితాలు తీసుకురమ్మని చెప్పాడు. కాగితాలు తీసుకున్న తర్వాత రెండు లక్షల యాభై వేల రూపాయలు చేతిలో పెట్టి మిగతా డబ్బులు ఇస్తానని చెప్పి కాలయాపన చేస్తున్నాడు. తాతారావు ప్రతిరోజు మిగతా డబ్బుల కోసం అడగగా అదిగో ఇదిగోనని కాలయాపన చేస్తూ వచ్చాడు. అసహనం చెందిన తాతారావు పోలీస్ కేసు పెడతానని చెప్పడంతో రామకృష్ణ తన ఇంటికి రౌడీలను పంపించి చంపేస్తానని బెదిరింపులు చేశాడని తాతారావు వాపోయాడు. ఈ విషయమై నర్సీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తాతారావు తనకు ప్రాణహాని ఉందని వాపోతూ తగిన న్యాయం జరగకపోతే ఆత్మహత్య శరణ్యమని మీడియా ముందు మొరపెట్టుకున్నాడు.
నాకు పాప బాబునండి. పిల్లకి పెళ్లి చేద్దామని మేము డబ్బులు ఇచ్చుకున్నామండి.
గట్టి మాట్లాడు.
ఇప్పుడు ఆ డబ్బులు అడిగితే మమ్మల్ని కొట్ట ఇంటి మీదకి వచ్చారండి.
ఇంటి మీదకి
ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని మమ్మల్ని టే ఇది పోలీసులు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, నరికేస్తాను, పొడిసేస్తానని ఇంటి మీదకి వచ్చారండి.
చంపేస్తాము
వస్తే అప్పుడు మేము భయపడిపోయి ఇంట్లో పడి ఎక్కడికి రాలేకపోయామండి.
పోలీసు
భయపడిపోనాం, ఏమో ఏం చేస్తారని. పిల్ల పిల్లడు చూస్తే అమాయకుడు, ఏమో ఏమన్నా కానీ ఇది అవుతారేమని మా ఆయన అది నేను భయపడిపోయి ఇతరులకు రానియకుండా చేశాను. బాబు ఏం చేస్తారో మీరే పోలీసు బాబు చెయ్యాలా, మాకు న్యాయం చెయ్యాలా.
పోలీసు వారు
పిల్లలు ఇద్దరికిద్దరు అలాగే ఎదిగేసి ఉన్నారు. మా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. ఊరి మీద ఇచ్చేసాడు డబ్బులన్నీ. అన్నయ్య అన్నయ్య వదినా వదినా అనుకుంటా ఇంటి మీదకి వచ్చేవాడు. ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని మాయ చేసి, మాకు చదువు లేదు, మాకు చదువు లేదు, మొగుడికి లేదు, పెళ్ళానికి లేదు, మమ్మల్ని మాయ చేశారు.
చదువులే
ఇక్కడ ఇల్లుంది, అక్కడ ఇల్లుంది, ఇక్కడ జాగా ఉంది, అక్కడ జాగా ఉంది, అలాగని మాయ చేశారు మమ్మల్ని.
అది
గే సంతకం ఏనమత తప్పించి సంతకాలు కూడా రావండి మాకు. మమ్మల్ని అలా మాయ చేసి మా డబ్బు పడుచుకున్నారండి. మా డబ్బు ఆ పోలీసు బాబు గారు మాకు ఆ డబ్బు మాకు రప్పింతే నా పిల్లలకి పెళ్లి చేసుకుంటాను. నా కొడుకు ఈడొచ్చున్నాడు, పెళ్ళికి డబ్బులు లేవు.
గట్టి మాట్లాడు. నమస్తే అండి, ఎర్రబరపు తాతారావు అనే వ్యక్తిని నేను. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రెండో వార్డులో ఉంటానండి. నా కులవృత్తి పని మంగళ పని చేస్తున్నాను. మంగళ పని చేసి అలా జీవనం సాగిస్తున్నానండి. సైన్స్లోనే పైలు రాజభవన్ వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు. ఐదు సంవత్సరాలు పరిచయం అయిన తర్వాత అలాగా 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 దగ్గర అయిపోయిన తర్వాత అతను డబ్బులు కావాలని డా ఇంటి సైట్ రిజిస్ట్రేషన్ కాగితాలు, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కాగితాలు, బ్యాంకు చెక్కులు, నోట్లు ఇచ్చి తీసుకున్నాడండి. తీసుకున్న తర్వాత కొన్నాళ్ళ తర్వాత వాళ్ళిద్దరితో పాటు సురేష్ బాబు మళ్ళా మళ్ళా మళ్ళీ సురేష్ బాబు ఆ సురేష్ బాబు పరిచయం అయ్యాడండి. పరిచయం అయిన తర్వాత అతను భూమి వీళ్ళిద్దరూ కలిపి ఇల్లు కొంటున్నాం, భూములు కొంటున్నాం, నీకు అందులోనే నీకు మేము కొని నీకు లాభం ఇస్తాం, నీకు మీకు షేర్ ఇస్తాం, మాకు డబ్బులు ఉంటే ఇస్తే మీకు కూడా వాటా కల్పిస్తామని పది ఇల్లు ఐదు ఆరు ఇల్లు చూపించాడండి. పొలాల్లోకి తీసుకెళ్ళాడు, పొలాలు చూపించాడండి. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం మార్చిలోని ఎర్రవారాన్ని భూమి కొంటాం, అన్నీ నేను భూమి కొంటున్నాం, నాకు డబ్బులు కావాలి, ఏదో ఇల్లు మీద నేను కొన్నాను కదా, ఇల్లు అమ్మేసి ఉన్న నీ డబ్బులు సెట్ చేసేస్తాను అని ఇచ్చే పది లక్షల రూపాయలు సురేష్ బాబు తీసుకున్నాడండి. ఆ తీసుకున్న తర్వాత అన్ని మార్చి అంటే ఏప్రిల్లో మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. ఈ మూడున్నర మూడున్నర ఏడు ఏడు సెంట్లు వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత డబ్బులు అక్కడ నేను ఏమంటే నోటీసు సురేష్ బాబు పంపించారండి. పంపిస్తే వాళ్ళ వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ కోనేటి రామకృష్ణ వైస్ చైర్మన్ అండి, అక్కడికి వస్తే నేను డబ్బులు ఇస్తాను, నా అలాగే కాగితాలు పట్టుకొని వస్తేనే నేను డబ్బులు ఇస్తాను, నాకు రాను అన్నాడండి. అతని మాట నమ్మి నేను అక్కడ పట్టుకెళ్ళానండి. పట్టుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే రెండు లక్షల యాభై వేలు ఇచ్చాడండి. పది లక్షలకి ఉన్నాయి అడిగితే నీ దిక్కుని దగ్గర పెళ్లి చేసుకుని నువ్వేం చేసుకుంటావు చేసుకుని అని భయ భయభ్రాంతులకి బెరి భయం చేసాడండి. మేము బతకలేక సావలేక ఇంట్లో పడి బెంగెట్టేసుకున్నామండి. దానికి మీరు ఎంత సహకారం చేస్తారో అంత సహకారం చేసి మేము ఈ డబ్బులు కానీ అందకపోతే మేము ఆత్మహత్య చేసుకోవడం తప్ప మాకు ఏమీ ఆస్కారం లేదండి. మీరే సరైన న్యాయం చేయండి, గవర్నమెంట్ని పోలీసు వారిని కోరుకుంటున్నానండి.